దుగ్గిరాల కొత్తలాకుల వద్ద మత్స్యకారుల సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం మత్స్యకార దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకార సంఘం నాయకులు జెండాను ఆవిష్కరించారు. అనంతరం స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు నడకుదురు యోగేశ్వరరావు, సంఘం సొసైటీ అధ్యక్షులు నడకుదురు శ్రీనివాసరావు, కార్యదర్శి పూనమాల సత్యనారాయణ, మాజీ అధ్యక్షులు బొమ్మిడి వెంకటేశ్వరరావు, పీతా సత్యనారాయణ, మత్స్యకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రపంచ మత్స్యకార్మిక దినోత్సవం సందర్భంగా దాన్ని పురస్కరించుకొని దుగ్గిరాల మత్స్యకార్మికులు మత్స్యకార్మిక సంఘం జెండా మన అధ్యక్షులు నడకుదురు శ్రీనివాసరావు గారు ఎగరేయటం జరిగింది. ఇది ప్రపంచ మత్స్యకార్మిక దినోత్సవం అనేది అనాది నుంచి వస్తున్నటువంటి సందర్భం. దీన్ని పురస్కరించుకొని మన దుగ్గిరాల సొసైటీ పరిధిలో ఉన్నటువంటి కొత్తలాకు వద్ద నిర్మించుకున్నటువంటి జెండానే మన సంఘం అధ్యక్షులు ఆవిష్కరించారు. అట్లాగే మత్స్యకార్మికులకు అనేక ఇబ్బందులు ఉన్నవి. ఈ ఇబ్బందులను గత ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వం కానీ వీటిని పరిష్కరిస్తామని చెప్పారే గాని నేటికి పరిష్కారం కాల. ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి వారికి ప్రక్క గృహాలు.
మా సంఘం మొత్తం ఘనంగా ఈ పండుగ జరుపుకున్నాము. మమ్మల్ని ప్రభుత్వం కూడా కొన్ని కొన్ని సమస్యల మీద ఆదుకోవాలని, పరిష్కారాలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
తిరాల మాజీ ప్రెసిడెంట్గా చేశాను. మనం అందరం కలిసి ఏ పని వచ్చినా అందరం కలిసి చేస్తే బాగుండిద్దని నా ఉద్దేశం.
మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు. నా పేరు నడకుదురు యోగేశ్వరరావు.
కార్తీక మాసం చివరి రోజు అమావాస్య తర్వాత వచ్చే పోలీస్ వర్గం పురస్కరించుకుని మహిళలు ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టారు. శుక్రవారం దుగ్గిరాల కొత్తలాకుల సమీపంలో ఉన్న కాలువ వద్దకు తెల్లవారుజామున పెద్ద ఎత్తున మహిళలు చేరుకుని దీపాలను అరటి దొప్పలలో వెలిగించి నీటిలో వదిలి తమ భక్తిని చాటుకున్నారు. తొలుత రామాలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న ఆలయాలకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు జరిపారు.
దుగ్గిరాల మండలం ఈమని రైతు సేవా కేంద్రం వద్ద శుక్రవారం సాయంత్రం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించి టెంకాయలు కొట్టారు. ఇంకా ఈ కార్యక్రమంలో MPP Sheikh Jabeen, vice MPP Pasupuleti Sai Chaitanya, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశవనేని శ్రీ అనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మండల నీటి సంఘం అధ్యక్షులు గౌరనేని అనిల్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, మండల వ్యవసాయ అధికారి are Vijaya Babu, deputy tahsildar Kanakadurga, society అధ్యక్షులు కొమ్మూరి బుల్లబ్బాయి, కాబోతు దేవదాస్, అంచే మారుతి, ఎడ్ల సాయికృష్ణ, కేశంనేని వాసుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
ఈ కార్యక్రమానికి హాజరైన రైతులకి, మండల స్థాయి అధికారులకి, కూటమి ప్రభుత్వ నాయకులకి నా నమస్కారం. స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈమని గ్రామంలో ప్రారంభించుకున్నాము. ముందు రైతులు పండించే ధాన్యాన్ని మార్కెట్లో అమ్ముకునే వాళ్ళం. ఇప్పుడు ప్రభుత్వమే సేవా కేంద్రం ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. ఈ ధాన్యాన్ని వాట్సాప్ యాప్ ద్వారా కూడా మీరు ధాన్యాన్ని అమ్ముకోవచ్చు. రైతులందరూ దీన్ని సేవా కేంద్రాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత భాగంగా రైతులకి 7,000 చొప్పున రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేస్తూ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు IT విద్యాశాఖ మంత్రి వర్యులు ఆదేశానుసారం ఈరోజు మన దుగ్గిరాల మండల కేంద్రంగా ఈమని గ్రామంలో రైతు భరోసా కేంద్రం ద్వారా ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి మన రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో ఆర్బీకే కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేపడుతున్నారు. ధాన్యం మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం వారు 1795 రూపాయలు, దరిదాపుగా 1800 రూపాయలు ధర ప్రకటించడం జరిగింది. రైతులందరూ కూడా ఆర్ఎస్కేలో టెస్టింగ్ నీటి శాతం అనేది చూస్తారు. కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతు వెన్నుదన్నుగా ఉండే ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రైతుకు అండగా ఉండే మన ప్రభుత్వానికి వెన్నంటే ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా
రోజున మన ఏమని రైతు భరోసా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మన గతం గడిచినటువంటి రోజులతో పోల్చుకుంటే మనం ధాన్యాన్ని ఎప్పుడైతే మనం కోత బిగించేసిన తర్వాత 10 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత కేంద్రం బిగించేసి లాస్ట్లో మా అమ్మ అనిపించేవాళ్ళు. అలా కాకుండా మనకి దశ ప్రారంభం అవడానికి 15 రోజుల ముందుగానే మనం ధాన్యం కొనుగోలు ప్రారంభించుకోవడం అనేది ఒక ముఖ్యమైన అంశం. ఎందుకంటే రైతు ముందుగా మన సన్నద్ధమై మన దగ్గరలో కేంద్రం ఉందనేది ఒక అభిప్రాయానికి రావడం కోసం ఈ రోజున మన ప్రభుత్వం ముందుగా యంత్రాంగాన్ని సిద్ధం చేస్తూ ఈ కార్యక్రమం బిగించేయడం అనేది ముందుగా నేను ప్రభుత్వానికి మరింత కృతజ్ఞతగా ఉంటామని రైతుల తరఫున మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతు కోసం పనిచేసే ప్రభుత్వం, మరియు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు రైతు గురించి మాట్లాడే ప్రభుత్వం, ఇదంతా మన రైతుల కోసం చేసే సంక్షేమ ప్రభుత్వం. మన పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిన్న మన mangalagiri నియోజకవర్గంలో పర్యటిస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో మీకు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామనే విషయాన్ని మనందరికీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ రోజున తేమ శాతం అనేది మనకు ఒక ఇంపార్టెంట్ విషయమే కాదు. ఈ రోజున మనం పొడి వాతావరణంలో, మంచి చక్కటి వాతావరణంలో ఈ రోజున మనం రైతు అనేది అంతా తయారీకి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజున మనకి తేమ శాతం కూడా, మాయిశ్చర్ కూడా మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బయట దళారీ వ్యవస్థకు మీరు మోసపోయే కన్నా మన ప్రభుత్వ యంత్రాంగం ద్వారా మనం ధాన్యం కొనుగోలు చేసి ఈ రోజున మనం ఏమని గ్రామంలో దళారీ వ్యవస్థ ద్వారా లాస్ట్ సంవత్సరం దాదాపు ఒక 50 లక్షల రూపాయల వరకు దళారీ వ్యవస్థ ద్వారా నష్టపోయి ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. దళారీ వ్యవస్థలో మనం చాలా నష్టపోతున్నాము. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగాన్ని నమ్మండి. ఒక రోజు 2 రోజులు అనే మాట వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మీరు ఈ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ధాన్యాన్ని విరివిగా మనం ఈ కేంద్రాన్ని తీసుకొచ్చి రైతులు.
నిన్న మన ఆనరబుల్ సివిల్ సప్లై మినిస్టర్ గారు mangalagiri మీదుగా కొల్లిపర, తెనాలి ఇవి ఇక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో కొన్ని విలేజెస్లో ఈ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. నిన్న నోటీస్ చేసిన అబ్జర్వేషన్స్ అంటే నిన్న గమనించింది ఏంటంటే మనం ఇంకా టైం ఉందని చెప్పి, కోతకి ఇంకా టైం ఉందిలే అని చెప్పి కొంచెం ఇంకా మనం ట్రాక్ చేస్తూ ఉన్నాము. కానీ సార్ ఏం చెప్పారంటే మొదటి కోత నుంచే మనం సంసిద్ధమై ఉండాలి. ఎక్కడా కూడా మనం ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియ అనేది రైతులకి తెలియదు అనే మాట రాకుండా వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ, సివిల్ సప్లై శాఖ అందరూ కూడా సమన్వయంగా రైతులకి తెలియజేయండి అని చెప్తూ సార్ ఒక కొత్త పరిణామం ఏం చెప్పారంటే, నిన్న ఆనరబుల్ సివిల్ సప్లై మినిస్టర్ గారు నిన్న చెప్పిన సూచనలో భాగంగా ఏంటంటే, ఈరోజు మనం ధాన్యం మిల్లుకు పంపించిన తర్వాత 24 నుంచి 48 గంటల్లో మనకి అమౌంట్ మన అకౌంట్లోకి జమ అయ్యాయి. ఇప్పుడు మార్నింగ్ మనకి మిల్లుకి రిసీవ్ అయిన తర్వాత సాయంత్రం 4 గంటలకల్లా మన యొక్క ఎవరైతే ధాన్యం అమ్మారో వాళ్ళ ఖాతాల్లో సాయంత్రం 4 గంటలకల్లా అమౌంట్ పడుతుందని చెప్పారు. ఇది రైతులకి వెసులుబాటు కోసం, రైతులకి డిలే కాకుండా పేమెంట్ విషయంలో ద్వారాగా మనం ఎన్రోల్ అయ్యే విధానం కూడా కొత్తగా రూపొందించడం జరిగింది.
రైతన్నలకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున మన ఎన్డీఏ ప్రభుత్వం దేశానికి రైతన్నే వెన్నుముక అని భావించి ఈ మన ఈమని గ్రామంలో రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం ఆనందించదగ్గ విషయం. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ని నమ్మాలి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్లో ధాన్యం వేయగానే ఎప్పటికైనా డబ్బులు వస్తాయి, మనం అసలు ఎదురు చూసే పని లేదు. మరి దళారులను నమ్మించడం వల్ల పోయిన సంవత్సరం గత 3 సంవత్సరాలుగా రైతన్నలు చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతూ స్టేషన్ చుట్టూ తిరుగుతూ వాళ్ళు వెళ్ళిపోయారు. దళారులు తీసుకొని వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. అలాగే మీరు ప్రభుత్వాన్ని నమ్మి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటారని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.
ఈ మంచి కార్యక్రమం మేడం వాళ్ళ చేతుల మీద స్టార్ట్ చేయడం కూడా ఖచ్చితంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సక్సెస్ఫుల్గా మన మండలం మంచిగా అందరికి ఎవరికి కూడా నష్టం లేకుండా జరుగుతుందని నేను అనుకున్నాను. ఇంకొకటి, నార్మల్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంటే మనకి కరెక్ట్గా ఆ బిజీ సీజన్ నుంచి స్టార్ట్ చేస్తాం. అప్పటికే అందరూ కూడా స్టార్ట్ అయి ఉంటారు, ఎవరికి సరైన ఇన్ఫర్మేషన్ ఉండదు. వాళ్ళు ఈ యాజ్ యూజువల్గా దళారులకి అమ్ముకోవడం, వాళ్ళు కూడా వెయిట్ చేయలేరు కాబట్టి అలా జరుగుతుంది. కానీ మాకు ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఒక నెల నుంచే చెప్తున్నారు, ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా ఏదైతే మనం షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ ప్రజల్లో కూడా అంతే ట్రెమండస్గా తీసుకెళ్ళాలి, వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి. రైతులు ఎక్కడా కూడా తక్కువ మొత్తానికి వాళ్ళ ప్యాడీ ఏదైతే ఉందో అది అమ్ముకోకుండా మనం గవర్నమెంట్ దాన్ని తీసుకొని వాళ్ళకు మంచి మద్దతు ధర కల్పించాలనే ఉద్దేశం మీద జరిగిన మాకు ఇన్స్ట్రక్షన్స్లో ఇవన్నీ మాకు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అవి. తర్వాత ఇప్పుడు చెప్పారు ఆల్రెడీ కొంతమంది ఎంత పర్సంటేజ్ ఉంటే తీసుకుంటారు, ఎప్పుడు డబ్బులు పడతాయి, వాటి గురించి కూడా ఏవో గారు ప్లస్ మన వాళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా దాని గురించి డిస్కస్ చేసి ఉన్నారు. చెప్పిన ప్రకారము 17% పర్సంటేజ్ మాయిశ్చరైజ్ కంటెంట్.